ముందుగా అందరికీ నమస్కారం. మనమైతే ఈరోజు స్టాక్ మార్కెట్లో ఒక ట్రెండింగ్లో ఉన్న స్టాక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అసలు ఈ స్టాక్ ట్రెండింగ్లో రావడానికి గల కారణాలు ఏంటి, ఈ స్టాక్ ఒక బిజినెస్ ఏంటి, దీని ఫౌండర్ ఎవరు, సో ఇవన్నీ వీడియోలో మాట్లాడుకో మాట్లాడు మాట్లాడుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో అయితే పూర్తిగా చూడడానికి అయితే ప్రయత్నించండి, మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది మీకు. సో ఈ ఆ స్టాక్ నేమ్ వచ్చేసి ixigo, మీరు వినే ఉంటారు, ixigo లీ ట్రావెన్యూస్ ప్రైవేట్ లిమిటెడ్. ఈ కంపెనీ ఈ కంపెనీ వచ్చేసి రెండు వేల ఏడులో స్థాపించబడింది. దీని ఫౌండర్స్ వచ్చేసి అలోక్ భోజ్పాల్ అండ్ రంజన్ కుమార్. వీళ్ళనేది ఐఐటి ఐఐటిలో చదువుకొని ఈ ఈ యొక్క స్టార్టప్ అనేది స్టార్ట్ చేసారు. సో దీని బిజినెస్ ఏంటి అసలు? దీని బిజినెస్ వచ్చేసి దీని బిజినెస్ వచ్చేసి online travel booking travel bookings, flight bookings, cheapest అంటే చీపెస్ట్ ఫ్లైట్ బుకింగ్స్లో బెస్ట్ బెస్ట్ ఇక్సిగోలో ప్లాట్ఫామ్ అనేది బెస్ట్ వే. అండ్ వీళ్ళు సర్వీస్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. బుక్ మీరు మీరు కనుక ixigo ప్లాట్ఫామ్లో టికెట్ బుక్ చేసుకోవడానికి సింపుల్ అండ్ సెక్యూర్ సెక్యూర్ అనమాట. ఇది అనేది ఐఆర్టీసీ ఉంది కదా, మన ఇండియన్ రైల్వేస్ మెయిన్ ఫ్లా main ticket bookings I R I R T I R T C తోటి పార్ట్నర్షిప్ కూడా ఉంది. వాళ్ళు ఐఆర్టీసీ వీళ్ళతోటి పార్ట్నర్షిప్ ఉందని అఫీషియల్గా న్యూస్ కూడా వచ్చింది. అండ్ ఐఆర్టీసీ హోటల్ బుకింగ్స్, ఇంకా రకరకాల ఇంకా హోటల్ బుకింగ్స్, ట్రైన్ టికెట్లలో ట్రైన్ ట్రైన్ టికెట్స్ వీటన్నిటిలో దీనికి భాగ్యస్వామ్యం భాగస్వామ్యం ఉంది. కంపెనీకి బుక్ వాల్యూ చూసుకుంటే మనం బుక్ వాల్యూ వచ్చేసి సిక్స్టీన్ రూపీస్ ఉంది. అండ్ కంపెనీ ట్రేడ్ అవు ఎక్కడ ట్రేడ్ అవుతుందంటే మనకి ఇప్పుడు అరౌండ్ టూ ట్వంటీ త్రీ దగ్గర ట్రేడ్ అవుతుంది. అండ్ ఆల్మోస్ట్ థర్టీన్ టైమ్స్ హైలో, బుక్ వాల్యూకి థర్టీన్ టైమ్స్ హైలో అనేది హైలో అనేది ట్రేడ్ అవుతుంది. అంటే మనం కూడా చాలా కంపెనీలను చూసుకొని ఉంటాం. ఏ ఒక్క కంపెనీ కూడా బుక్ వాల్యూ బుక్ వాల్యూ దగ్గర ట్రేడ్ అవ్వడం చాలా తక్కువ సమయాల్లో చూస్తూ ఉంటాం. ఎందుకంటే కంపెనీ యొక్క బిజినెస్ అనేది మంచిగా ఉంది, రన్ అవుతుంది, దానికి క్వార్టర్లీ రిజల్ట్స్ కూడా మంచిగా వస్తున్నాయి అంటే ఆ కంపెనీ అనేది ఎక్కడికో వెళ్ళిపోతుంది. మీరు ఎగ్జాంపుల్స్ చాలా స్టాక్స్ చూసుకోవచ్చు, జొమాటో కానీ అండ్ స్విగ్గీ కానీ, ఇవన్నీ ఇంకా చాలా స్టాక్స్ అనేవి బుక్ వాల్యూకి బుక్ వాల్యూకి టూ త్రీ టైమ్స్ ఎక్స్ట్రానే ట్రేడ్ అవుతూ ఉంటాయి. సో అలాగే మన ixigo company కూడా థర్టీన్ టైమ్స్ అనేది హైలో ట్రేడ్ అవుతుంది. అండ్ దీని ఫిఫ్టీ టూ వీక్స్లో వచ్చేసి నూట పదిహేడు రూపాయలుగా ఉంది. అదే హై హై వచ్చేసి ఇప్పుడు ట్రేడ్ అవుతుంది టూ ట్వంటీ త్రీ దగ్గర హై ట్రేడ్ అవుతుంది. అయితే దీనికి ప్రోస్ ఏంటి, దీనికి ఉపయోగ దీనికి లాభదాయకంగా అసలు ఈ బిజినెస్కి లాభదాయకంగా ఉన్నది ఏంటి, ఈ కంపెనీకి లాభదాయకంగా ఉంది ఏంటంటే అది ఈ కంపెనీ క్యాపిటల్ వచ్చేసి పెద్ద క్యాపిటలే, eight thousand three hundred and thirty three crores. Not a small cap capital, it is a big capital.
అండ్ మనకు చూసుకుంటే ఈ కంపెనీ ఫస్ట్ స్టార్టింగ్లో ఐపీఓకి వచ్చినప్పుడు దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ అనేది రిటైల్ ఇన్వెస్టర్స్ ఉండేవాళ్ళు. దాని తర్వాత రిటైల్ ఇన్వెస్టర్స్ స్టేక్ తగ్గుకుంటూ వచ్చి మన ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వచ్చేసి ఇప్పుడు ఫిఫ్టీ నైన్ పర్సెంట్, అలాగే డొమెస్టికల్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ వచ్చేసి ఫైవ్ పర్సెంట్, అండ్ ఇంకా పోతే మన మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు ఫైవ్ పర్సెంట్, అండ్ మన రిటైల్ రిటైల్ అని పబ్లిక్ అని normal people investors normal people investment thirty percent ఇలా అనేది ఈ కంపెనీలో కంపెనీలో ఇన్వెస్టర్స్ అనేది ఉన్నారు. అండ్ ఇంకా చూసుకుంటే నెక్స్ట్ క్వార్టర్ కూడా దీనికి రిజల్ట్ అనేవి అనుకూలంగా వచ్చాయి. నిన్ననే ఒక ఆర్డర్ అనేది వచ్చిందని అఫీషియల్గా న్యూస్ వచ్చింది దీనికి. ఈ కంపెనీ అయితే ఓన్లీ ఆన్లైన్ ప్లాట్ఫామ్ కాబట్టి ఎక్కువ లాసెస్ అనేవి అంటే మాన్యువల్గా లాస్ అవి ఇవి ఏమి ఉండవు, మొత్తం సాఫ్ట్వేర్ తోటి రన్ అవుతుంది. యాప్ బేస్డ్ కంపెనీ ఇది. అండ్ వీళ్ళకి జ మనీ ఎలా జనరేట్ అవుతుంది అంటే ఏదైనా ట్రావెల్ ట్రావెల్స్లో కానీ బస్ బస్ బుకింగ్స్లో కానీ, ఇది బస్ బుకింగ్ బస్ అన్ని travel online travel bus, train, flights, hotels ఇలా మల్టిపుల్ ప్లాట్ఫామ్స్ అనేది ఇది వర్క్ చేస్తుంది. వీళ్ళకి వీళ్ళకి మనీ ఎలా జనరేట్ అవుతుందంటే ఏదైనా టికెట్ కనుక సక్సెస్ఫుల్లీ బుక్ అయిపోయింది అనుకో, అందులో నుంచి సమ్ అమౌంట్ అనేది వీళ్ళకి జనరేట్ అవుతూ ఉంటుంది. అలా మీరు ఎంత ఎన్ని టికెట్స్ అనేవి వీళ్ళ ప్లాట్ఫామ్లో కానీ వీళ్ళకి లింకప్ అయి ఉన్న దాంట్లో కానీ బుక్ చేసుకున్నాం అనుకో, ఆటోమేటిక్గా ఈ కంపెనీకి అనేది రెవెన్యూ జనరేట్ అవుతూనే ఉంటుంది. అండ్ వీళ్ళ దాంట్లో ప్రజెంట్ ఎంప్లాయీస్ వచ్చేసి థౌజండ్ థౌజండ్ ప్లస్ ఎంప్లాయీస్ అనేది వర్క్ చేస్తున్నారు. అండ్ ఈ కంపెనీ హెడ్ క్వార్టర్స్ వచ్చేసి మనకి హర్యానాలో గోర్గాన్లో ఉంది. ఇది మీకు ఇంకా చూసుకుంటే ఈ కంపెనీ వచ్చేసి విత్ ఇన్ వన్ మంత్లో ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది షేర్ ప్రైస్ పెరిగింది అమాంతంగా. సో అందుకే ఇది ఇప్పుడు ట్రెండింగ్లో రావడానికి గల ముఖ్య కారణం. సో ఇది ఈ కంపెనీ గురించి డీటెయిల్స్. అండ్ మీరు ఒకసారి ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఈ కంపెనీని చూసి చేయండి, వద్దా చేయాలా వద్దా అనేది ఎట్ your own risk. ఈ వీడియో ఇన్ఫర్మేషనల్ పర్పస్ మాత్రమే, పెట్టుబడి చిట్కాలు అవేం కాదు, జస్ట్ ఇన్ఫర్మేషనల్ పర్పస్. సో మన తర్వాత వీడియో కోసం ఛానల్ని చూస్తూనే ఉండండి, వీలైతే షేర్ చేయండి. Stay on Sravan T V.